పెట్టుకో, దండం పెట్టుకో. పెట్టుకో.
బాగా దండం పెట్టుకో ఇషాన్. జేజా జేజా, నేను బాగా చదువుకోవాలి.
బయటికి రావా నువ్వు? చెప్పు. మంచిగా ఇదిగో ఇట్లా ఇట్లా. ఆ తర్వాత ముందు పెట్టుకో. ఏం రాపియాలి? ఎక్కడ రాపియాలి?
ఆ ఉంగరం ఉంది కదా, పసుపు కుంకుమతో రాసిన దాని మీద రాపి.
పట్టుకో, పట్టుకో. పట్టుకోవాలి, పట్టుకో, ఇట్లా పట్టుకో, పట్టుకోమ్మా. Good boy. ఉండు, ఉండు, ఉండు. హాయ్.
అనమను వాడిని అనమను.
ఓం.
ఓం అను. ఓం. ఇదిగో. తర్వాత పెట్టుకుందాము. ముందు రాసే పెట్టుకోవాలి.
రాయి ఫస్ట్, తర్వాత పెట్టుకుందాం.
ఉండు.
నాన్న, నీది కాదది, బంగారు రాయి.
రాసాక పెట్టుకోవాలి. రాసాక పెట్టుకోవాలి. పట్టుకో, పట్టుకో. రాసాక పెట్టుకుందాం.
ఓ ఓ
ఓం. మళ్ళీ ఓం, మళ్ళీ ఓం రాయాలి. మళ్ళీ ఓం.
ఓ
ఓం ఓం ఓం.
నా
ఇప్పుడు ఆ రాద్దాం దా. ఆ అంటే అమ్మా.
ఇంకా దండం పెట్టుకో.
దండం పెట్టుకో.
రాపియండి అందరు. మామయ్యని రమ్మను.
దీని మీద రాపిస్తారా మీరు?
స్లేట్ మీద రాపి.
దా. ఉండు, తాత రాపేస్తాడు ఉండు.
ఇంకా దగ్గరికి, ఇంకా దగ్గరికి పట్టుకో, ఇంకా దగ్గరికి పట్టుకో, పట్టుకో.
ముందు పట్టుకో, ఒకసారి అయిపోతుంది.
ఇద్దరు కలిసి రాపియండి, లేకపోతే
నాకు రాదు కదా.
ఏ
రండి. ఒక్క నిమిషం మామయ్య.
దా ఇక్కడికి రా, నా భుజం మీద చేయబెట్టు.
ఫోటో వద్దు నాకు.
ఏం కాదులే, రండి, దగ్గరికి రండి.
ఓం.
చదువు అమ్మా, చదువు.
ఓం అనుమ్మ. ఓం. ఓ నా ఉండు. నా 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 తారు మళ్ళీ గిద్దాం, ముందు చెప్పు. నా నా సి.
పెద్దది రాపొచ్చు.
వా.
Wow.
వా. చెప్పు. వా వా.
Wow.
Yeah.
Yeah.
హా.
ఆ.